चल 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 आगे चल चल चल।
ఇక్కడ కూడా చూస్తారు కదా, ఓ కాకా బాత్రూంలో కూడా పోయిర్రు. ఇంత సందు కూడా లేదనమాట, మొత్తం క్రౌడ్ తోటి అయితే నిండిపోయింది Falaknuma. So right, hi guys, welcome back to my channel. This is Travel Vlogger Anil. అయితే మనం ప్రజెంట్ నల్గొండ నుంచి అయితే విజయవాడకి అయితే వెళ్తున్నాం, అది కూడా క్రౌడ్ కింగ్ అయిన ఫలక్నుమా ఎక్స్ప్రెస్ లో. Few gooding from Nalgonda railway station చూస్తున్నారా, మొత్తం రైల్వే స్టేషన్ అయితే రీకన్స్ట్రక్షన్ అవుతుంది. అండ్ అంతే మనకు టికెట్ కౌంటర్ అయితే లోపల ఉంటుంది. సో ప్రజెంట్ అయితే అక్కడ కొలాప్స్ చేసిరు, మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. అండ్ అంతే ఇక్కడైతే మనకు టికెట్ కౌంటర్స్ అయితే పెట్టి చూస్తున్నారు. ఇక్కడైతే జనరల్ టికెట్స్ ఇస్తారు, ఇక్కడ రిజర్వేషన్కు టైప్ సంబంధించినవి అనమాట. ఇది వచ్చేసి గేట్ నెంబర్ వన్ అనమాట, ఇక్కడ చూస్తున్నారా. అండ్ అంతే ఇది వచ్చేసి గేట్ నెంబర్ టూ. టికెట్ అయితే చూస్తారు కదా, మొత్తం నల్గొండ నుంచి విజయవాడ వరకు అనమాట. మొత్తం నైంటీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. సో మొత్తం డెస్టినేషన్ వచ్చేసి మనకు విజయవాడ అనమాట. అండ్ అంతే మనకు ఈ ట్రైన్ టికెట్ చూస్తారు కదా ఒకసారి ఎట్లా ఉందో, Falaknuma super fast crowd king express అని చెప్పుకోవచ్చు మొత్తానికైతే. ఫైనల్లీ మన ట్రైన్ కూడా ఇప్పుడే వస్తుంది అనమాట, చూస్తున్నారు కదా, crowd king Falaknuma super fast express అనమాట. ఈ ట్రైన్ వచ్చేసి సికింద్రాబాద్ నుంచి ఫలక్నుమా వరకు వెళ్తుంది అనమాట. అంటే హౌరా, కోల్కతాలో ఉన్న హౌరా వరకు వెళ్తుంది. సో అందరూ రెడీగా అవుతున్నారు. అది వచ్చేసి ట్రైన్ నెంబర్స్, అందరూ రెడీ అవుతున్నారు ఎక్కడానికి. సో నాకే ఫుల్ భయం అవుతుంది ఎట్లా ఉంటుందో క్రౌడ్ అని చెప్పేసి. చూస్తురుగా కాకా, ఇంత సందు కూడా లేదు ఓ నాయన. మనకు సికింద్రాబాద్ నుంచి హౌరా వెళ్ళేటప్పుడు one two seven zero four అనమాట ట్రైన్ నెంబర్ అయితే. సో మొత్తానికి అయితే వస్తున్నారు గైస్, మొత్తం జనాలు అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నది మన ట్రైన్. నాకైతే ఫుల్ భయం అవుతుంది, ఇంతకుముందుకే ఇరవై వేల ఫోన్ కొట్టుకున్నా. లోపల చూస్తున్నారు కాక మొత్తం జనాలు ఎట్టున్నారు, ఫుల్ క్రౌడ్ అయిపోయింది మొత్తం. లోపలికి అస్సలు జరుగుతలేరు. కింద స్పేస్ ఇచ్చారు అనమాట. సగం దూరం వరకు దీన్ని పట్టుకొని ఎలాడుకొని వచ్చిన, ఇక మొత్తానికి అయితే కింద స్పేస్ ఇచ్చలేరా. అండ్ అంతే మనం నెక్స్ట్ స్టాప్ వచ్చేసి చక్కగా మిర్యాల కూడా చూస్తురా గైస్. మొత్తానికి అయితే జనాలు ఓ ఫుల్ ప్యాక్ అయిపోయింది అనమాట. బ్యాగులు, కథ కార్ఖానా, పంచాయతీ అంతా వేరే లెవెల్ ఉంది ఫలక్నుమా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో అనమాట. Hi bro, hi. అసలు ఇంత స్పేస్ కూడా లేదు నివాడటానికి, చూస్తున్నారు కదా మొత్తం కొత్తకు నివాట. సో మొత్తానికి అయితే ఇప్పుడే నల్గొండ నుంచి ఎంటర్ అయినాం అనమాట. Next stop Miryalaguda. So finally మనం అయితే పైకి ఎక్కినాం అనమాట. జనాలు చూస్తారు కదా గాయస్, మొత్తం కథ కార్ఖానా వేరే లెవెల్ ఉంది. ఇంత సందు కూడా లేదనమాట, మొత్తం క్రౌడ్ తోటి అయితే నిండిపోయింది ఫలక్నుమా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట. ఇక్కడ కూడా చూస్తారు కదా, ఓ కాకా బాత్రూంలో కూడా పోయిర్రు నాయనా. కాకా ఏ ఇంత బాధ ఏంద్రా నాయనా ఫలక్నామాలా. Hi bro, hi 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 hi. So చూస్తారు కదా మొత్తం నేనైతే పైకి ఎక్కిన, పైకి ఎక్కి బ్లాగ్ చేస్తున్నాను అనమాట. Hi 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 bro, where are you going? Miryalaguda. Okay okay. So జనాలు అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది మన ఫలక్నుమా ఎక్స్ప్రెస్ అనమాట.
బాబా ఏమన్నా క్రౌడ్ కాకా, ఇంత స్పేస్ లేదు చూడు, ఏడనన్నా స్పేసే లేదు అసలు. చూసురా గాయ్స్, మొత్తానికి అయితే పైకి ఎక్కినా అనమాట. పైకి ఎక్కి బ్లాగ్ చేస్తున్నా. మొత్తం జనాలు అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అసలు గింత గాలి కూడా ఆడతలేదు, మొత్తం ఉబ్బరిస్తుంది అనమాట. ఇప్పుడే మిర్యాలగూడ దగ్గరగా అయితే వచ్చేసాం అనమాట. ఒక ఒక ఇద్దరు ముగ్గురు అయితే దిగిపోతారు ఇక్కడ. కింద జర ఫ్రీగా ఉంటదేమో చూద్దాము. బాబా బా సుక్కలు కనిపిస్తున్నాయి బాబా ఈ ట్రైన్ ఎక్కాలంటే. సో లాస్ట్ బ్లాగ్ కూడా ఇంతకంటే ఘోరంగా ఉండే. సో మొత్తానికి అయితే డిస్క్రిప్షన్ అయితే బ్లాగ్ ఒకసారి అయితే డిస్క్రిప్షన్లో పెడతా లింక్, ఓపెన్ చేసి చూడురి. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏందో చెప్పురు మీరే. మొత్తానికి అయితే చూస్తురా గాయస్, మన ట్రైన్ అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నది అనమాట. ఎక్కడ చూసినా ఫుల్ జనాలే. మనం కుక్కడానికి వచ్చినాం అనమాట. చూస్తారు కదా, క్రాసింగ్ ఉంది కాబట్టి ఇక్కడైతే స్లో చేసిర్రు. చూస్తారు కదా, ఇక్కడ సెకండ్ గేట్ దగ్గర కూడా ఫుల్ క్రౌడ్ ఉంది, అసలు స్పేసే లేదు. అండ్ అంతే ఇక్కడ మన ట్రైన్ ఎక్కడెక్కడ తిరుగుతా అని చెప్పేసి రూట్ మ్యాప్ అవుతుంది ఒకటి. ఆ చేస్తున్నా చేస్తున్నా హాయ్ హాయ్. సో చూస్తారు కదా, మనకు హౌరా సికింద్రాబాద్ గూడూరు. మనకు సికింద్రాబాద్ నుంచి హౌరా వెళ్ళేటప్పుడు one two seven zero four అనమాట ట్రైన్ నెంబర్ అయితే. చూస్తున్నా కదా, హౌరా నుంచి సికింద్రాబాద్కి వచ్చేటప్పుడు one two seven zero three. And అంతే గూడూరు వెళ్తుంది ట్రైన్ అయితే. సో మొత్తానికి అయితే చూస్తున్నారు గాయస్, మొత్తం పంచాయతీ అంతా వేరేలో ఉంది. లోపల అయితే ఇంత స్పేస్ కూడా లేదు. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మిర్యాలగూడ. అండ్ అంతే మిర్యాలగూడ తర్వాత పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, నడిగూడె, తెనా తెనాలి, విజయవాడ ఇట్లా పోతుంది అనమాట రూట్స్ అయితే రఫ్గా. ఫుల్ క్రౌడ్ అయిపోయింది.
పైన పెట్టింది.
బాబా ఏమన్నా క్రౌడా కాకా. వాష్రూమ్ వాష్రూమ్ లో కూడా ఫుల్ అయిపోయారు జనాలు అయితే వస్తారు కదా కాకా. బాబా బాబా బా ఏమన్నా క్రౌడ్ ఆ ఫలక్నామా కింగ్.
चल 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 आगे चल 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 चल।
సో మొత్తానికి అయితే వస్తారు గాయస్, మన క్రౌడ్ కింగ్ ఎక్స్ప్రెస్ అయితే మొత్తం కథ వేరే లెవెల్ ఉన్నది. హాయ్ బ్రో, అన్న అయితే చెన్నై పోవాలంట. మొత్తానికి అయితే మిర్యాలగూడ ట్రైన్ మిస్ అయింది. ఇక ఇక్కడ నుంచి గుంటూరు నుంచి అయితే మళ్ళీ బుక్ చేసుకున్నాడు. ఇక మొత్తానికి అయితే అన్న గుంటూరు వరకు అయితే వెళ్తాడు. చూసురా మొత్తం క్రౌడ్ ఎట్లుందో. మొత్తానికి అయితే మన ట్రైన్ అయితే రఫ్గా ఒక ఫైవ్ స్టాప్స్ అయితే టచ్ చేసుకుంటూ వెళ్తుంది. పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, మళ్ళీ మిర్యాలగూడ అనమాట. అండ్ అంతే మన ట్రైన్ మొత్తం సికింద్రాబాద్ నుంచి మనకు విజయవాడ వరకు అయితే మొత్తం మూడు వందల పదమూడు కిలోమీటర్లు. అండ్ అంతే మనకు నల్గొండ నుంచి విజయవాడ వరకు రెండు వందల పదకొండు కిలోమీటర్స్ అనుకుంటా. సో మొత్తానికి అయితే మన ట్రైన్ అయితే క్రౌడ్ చూస్తారు కదా. సో ఇక్కడ అయితే వాష్రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తారు కదా వాష్రూమ్స్ చూస్తారు కదా, వాష్రూమ్స్ కూడా డోర్స్ ఓపెన్ చేసి లోపల కూడా ఉన్నారనమాట మనుషులు. సో ఇంత మరీ ఇంత దారుణం ఒక రైల్వే రైల్వే సిబ్బంది అసలు పట్టించుకోవట్లేదు. మొత్తం ఒక స్పెషల్ ఒక కొన్ని ట్రైన్స్ అన్నీ వేయాలి నార్త్ సైడ్ అయితే. సో మీరేమనుకుంటున్నారు ఒకసారి అయితే కింద కామెంట్. నేనైతే ఇది అనుకుంటున్నా, నార్త్ సైడ్ అయితే ట్రైన్స్ అసలు లేవు, ఫలక్నుమా ఇంకా రెండు మూడే ఉంటాయి. సో మొత్తానికి అయితే ఒక train two three trains extra వేస్తే జర ట్రావెలర్స్ కూడా కొంచెం ఇబ్బంది ఉండకుండా ఉంటుందని నా ప్లాన్, నా ఒపీనియన్.
थोड़ा एक आदमी ऊपर चलो, एक आदमी चलो। आदमी यार परेशान है, आदमी बैठा है।
చూసురా కాక మొత్తం బిర్యానీలు అంట, ఎగ్ ఫ్రైడ్ రైస్ అంట. ఇంత క్రౌడ్ లో బిర్యానీలు కూడా తింటారా నాయన? చూడు కాక మొత్తం అయితే ప్యాక్ చేసుకొని వచ్చిండు. ఇక ఇక్కడ ఇక్కడ నుంచి పోతే మనకు ఎస్ వన్ ఎస్ టూ అట్లా పోతాయి కదా, మొత్తం కోచెస్ ఉన్నాయి. అక్కడి నుంచి అయితే వచ్చినాం మన కాక. ఇక ఇక్కడ నుంచి ఇంత క్రౌడ్ లో ఇక సస్తావు పో కాకా, నువ్వు వల్ల ఎట్లా పోతావు పోయి పో. అమ్మా డబల్ అండా ఎగ్ బిర్యానీ అంట. సో మొత్తానికి అయితే మన ట్రైన్ అయితే చూస్తారు కదా, మన ట్రైన్ అయితే మన ప్రయాణం ఎట్లా ఇట్లా అయితే సాగుతుంది జనాలతోటి, గుంపుల గోవిందతోటి. సో అండ్ అంతే మనకు బ్లాగ్స్ అయితే ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెడుతుంటా. ఏంటంటే మనకు పైసలు కొంచెం యాక్సిడెంట్ అయ్యి ఫోన్ పోయి కొంచెం టైట్ ఇబ్బంది ఉంది అనమాట. సో ఇప్పుడిప్పుడే కొంచెం పనికి వెళ్తున్నా, పనికి వెళ్ళిన తర్వాత పేమెంట్ రాగానే ట్వంటీ ఫైవ్కి అంటే ఇప్పుడు జనవరి ట్వంటీ ఫైవ్కి వెళ్తా. అప్పటి నుంచి ఇక వీడియోస్ అయితే రెగ్యులర్ వస్తుంటాయి అనమాట. మీరైతే please don't forget like and subscribe. And అంతే మనకు నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి కేరళనే అనుకుంటున్నా. కేరళ అన్న ఇక ఎక్కడైతే ఇక అంత పర్ఫెక్ట్గా చెప్పలేను. సో మొత్తానికైతే మ్యాక్సిమం కేరళకే వెళ్తా. అసలు స్పేస్ లే అంటే మొత్తం లగేజ్లు బ్యాగులు కథ వేరే లెవెల్లో చేస్తుర్రు నాయన. ఇక చూడ్రి, టీకే టీకే ఇక చూడ్రి, స్పేస్ లే అంటే సూట్ కేసులు బ్యాగులు అమ్మ ఇలాంటి ట్రైన్లలో ఇవన్నీ పెట్టుకుని ఎట్లా ఎక్కుతారు అయ్యా. సో ఫైనల్లీ మనం గుంటూరుకు అయితే రీచ్ అయిపోయినాం అనమాట. చూస్తున్నారు కదా. సో జనాలు అయితే దిగాలని ఆతృతం కాదు. సో నూకు నూక్కొని నూక్కొని అసలు దిగాలి దిగాలని ఓ పాపం.
నువ్వు కూడా దిగు ఒకసారి. అదే ఆగమాడు దింపుతున్నాను.
Hi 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 bro.
Hi.
మేము విజయవాడ వెళ్ళలో పోతాం, పైకి పోతాం. బతికేది నమ్మకం తక్కువ,
నమ్మకం తక్కువ దేవుడే.
ఆ దేవుడిపై భారం వేసి గుంపుల గోవింద లెక్క అయితే పోతున్నాము. సో మొత్తం హాయ్ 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 hi చూడాలి.
హాయ్ చెప్పరా.
ఓ నాయన నా వల్ల అయితే లేదు కాక ఇల్లు వెళ్ళాలంటే మొత్తం చెమటలు పోస్తున్నాయి మొత్తం.
కొద్దిగా జాగా ఉంటా, నువ్వే ఎక్కేవాడుగా డోర్ కాడా ఎంతసేపు అరుస్తావు?
పోనీరా పోనీ సంతారు ఇల్లా వెళ్ళండి రా బాబు, మమ్మల్ని చంపకు రే, వెళ్ళర్రా.
మధ్యలో గడికి రా, మధ్యలో గడికి రా, లాస్ట్ గడికి రా, మధ్యలో గడికి రా.
స్పేస్ లేదు కాక మధ్యలో గేట్ కాడకంట పో.
అటు పక్క, అటు పక్కన, అటు పక్కన, అటు పక్కన ఖాళీ ఉంది, అటు పో, అటు పో. నిజం ఖాళీ ఉంది, ఖాళీ ఉంది, అటు వెళ్ళు.
రే పక్క జాగ్రత్త.
Hi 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 bro.
ఆడు
So Vijayawada రాగానే మొత్తం మళ్ళీ ప్యాక్ అయిపోయింది అనమాట. ట్రైన్ అయితే ఫుల్ క్రౌడ్ అయ్యారు. సో చూస్తున్నారు మొత్తం ఎక్కడ కూడా సందు లేకుండా అయిపోయారు అనమాట. కాపాడండి బతికినా పానం ఊపిరి వచ్చిందా? చూస్తురే కాదు మా కష్టాలు. ఈ ఫలక్నుమా ఎక్స్ప్రెస్ లా మొత్తం వేరే లెవెల్ చెవిటలు పోస్తున్నాయి, మొత్తం వేరే లెవెల్ ఉంది క్రౌడ్ అయితే. సో మన ట్రైన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే డీలే నడుస్తున్నది. మొత్తం ఇంకా మన డెస్టినేషన్ వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందన్నమాట. మొత్తం క్రౌడ్ అయితే అసలు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది బాయ్, అసలు స్పేసే లేదు. అమ్మ చెమటలు పోసి చాలా ఇబ్బంది అవుతుంది. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీరు ఒక్క లైక్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. Please don't forget like and subscribe. Platform number seven మీదకి అయితే వచ్చింది అనమాట మన ట్రైను. హాయ్ హాయ్ చూడు కాక మొత్తం జనాలు అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అసలు అలా స్పేసే లేదు, ఇంతమంది ఏడబడతారు అసలు, వాళ్ళ బాధ వాళ్ళది. ఓ కాక సస్తారా నాయన అల్లబోతే, ఫుల్ క్రౌడ్ ఉన్నది అసలు. ఎట్లా నేనే నల్గొండ నుంచి ఇక్కడ వరకు రెండు వందల పదకొండు కిలోమీటర్స్ సస్తా వస్తా ట్రావెలింగ్ చేసుకుంటూ వచ్చిన. సో చూస్తురా మొత్తం జనాలు అయితే ఎట్లా ఉన్నారో కాక. సో మొత్తానికి అయితే చూసిరు గాయ్స్ మన ట్రైన్ జర్నీ అయితే ఫలక్నుమా ఎక్స్ప్రెస్లో ఇట్లా ఉంటుంది. సో అటుకాక పండుగ ఫెస్టివల్ సీజన్ కదా, సంక్రాంతి పండుగ ఉంది కదా, సో అందుకని చెప్పేసి ఇక జనాలు ఎక్కువ వస్తున్నారు. అండ్ అంతే ఎప్పుడైనా సరే మనకు ఫలక్నుమా ఎక్స్ప్రెస్ ఇంతే క్రౌడ్ ఉంటుంది. అండ్ అంతే మనకి ఇవాళ ఇవాళ ఇంకా ఎక్కువ ఉంది, ఎందుకంటే మొత్తం పండుగ సీజన్ కదా, మన తెలుగు వాళ్ళు కూడా ఊర్లలోకి వెళ్తుంటారు అక్కడి నుంచి ఇక్కడి నుంచి, కాబట్టి జర క్రౌడ్ ఎక్కువ ఉంది. నేను చెప్పేది ఒకటే, మీరు ఊర్లలోకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా టికెట్ అయితే బుక్ చేసుకోవడం చాలా బెటర్ అనమాట. మీరు జనరల్ కోచ్లో ట్రావెలింగ్ చేయడానికి అస్సలు ప్రయత్నించకండి. సో ఫుల్ క్రౌడ్, జనాలు ఆ క్రౌడ్లో చచ్చిపోతారు మీరైతే. నేనైతే మీకు చూపెట్టాలి కాబట్టి మీరు ఇంక అలాంటి మిస్టేక్స్, అలాంటి జనరల్ కోచెస్లో ట్రావెలింగ్ చేయకుండా మీరు సేఫ్ వెళ్ళాలి కాబట్టి మీకు తెలియాలి కాబట్టి నేను బ్లాగ్ అయితే చేస్తాను అనమాట. సో మీ మీరైతే తప్పకుండా please don't forget like and subscribe. And అంతే మీరు ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే టికెట్ అయితే ఖచ్చితంగా బుక్ చేసుకోరి. మా అంటే జనరల్ కోచ్ ఎంత అయితే వంద రూపాయలు అయితే ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఉండదు అంతే, అందుకంటే ఎక్కువే ఉండదు. సో మొత్తానికైతే I hope ఈ బ్లాగ్ అందరికీ నచ్చింది అనుకున్నా. ఈ బ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోతే. This is travel blogger అని ఉంటాం. మళ్ళీ బై బై, టేక్ కేర్.
చేస్తున్నావు తల్లి, సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నావు నువ్వు కూడా. ఫలక్నుమా ఎక్స్ప్రెస్లో అంతా సంక్రాంతి సంబరాలు అవుతున్నాయి. ఏం చేస్తున్నావు తల్లి నువ్వు రైల్వే స్టేషన్లో? ఇదైతే టికెట్ కౌంటర్ అక్కడ. ఇక్కడ చూడండి, ఎలుక అయితే మొత్తం తిరుగుతుంది ఇలా.